నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
అనుగ్రహించినటువంటి మరొక శ్రేష్టమైన ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి ముందుగా కృతజ్ఞతలు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి వాక్యం అనేటువంటిది చాలా ఎక్కువగా వినిపిస్తుంది. అయితే కొంతమందికి మాత్రమే వాక్యం అనేటువంటిది లభిస్తుంది. అంటే చాలామంది వాక్యం లేకుండా అల్లాడుతున్నారు చాలామంది. అయితే దేవుడు మరి పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి వారికి ముఖ్యంగా మరి టీవీ ఛానల్స్ ద్వారా, తర్వాత ముఖ్యంగా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఇలాంటివి ఉన్నాయి కదా సోషల్ మీడియాలో, దాని ద్వారా ఎక్కువగా దేవుని వాక్యం చెప్పబడుతుంది. అయితే ఈ చెప్పబడినటువంటి వాక్యము ఎంతవరకు మనం మన హృదయాల్లో దాన్ని భద్రపరుచుకుని దాని ప్రకారంగా మనం జీవిస్తున్నాం అనేటువంటి చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఇక్కడ ఈ చదవబడినటువంటి వాక్యమును మనం చూసినప్పుడు చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశాలు ప్రార్థన గురించే ఉన్నాయి. ప్రార్థన ఎందుకంటే ఇక్కడ రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి వచనం మనం చూసినప్పుడు ఇక్కడ ఏముందంటే, సొలొమోను ఆ తాను చేసి ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నుండి మందిరము నిండా నుండెను నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశించలేకపోయిరి. ఇక్కడ సొలొమోను ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేసినప్పుడు అగ్ని వచ్చి ఆ మందిరం మొత్తము నిండి ఉంది. ఏ మందిరము? యెరూషలేములో మరి దావీదు చేత కట్టబడ కట్టాలనుకున్నటువంటి ఆ మందిరము దావీదు కాకుండా తన కుమారుడైనటువంటి సొలొమోను చేత కట్టించబడింది. ఆ మందిరము మరి అగ్ని ఆకాశము నుండి దిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ దహన బలులు, ఆ తర్వాత ఇతరమైనటువంటి బహులు మొత్తం కూడా దహించబడ్డాయి. మరి ఎందుకు ఆ విధంగా దహించబడ్డాయి, ఎందుకు యాజకులు దానిలో ప్రవేశించలేకపోయారు అనేటువంటి మనం విషయాన్ని మనం గమనించినప్పుడు అక్కడ మరి ఆ యెరూషలేము ప్రాంతంలో ఉన్నటువంటి ఆ మందిర నిర్మాణం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోలేకపోవడం అనేటువంటి జరిగింది. అందుచేత దావీదు కట్టవలసినటువంటి ఆ మందిరం దావీదు కాకుండా సొలొమోను చేత కట్టించబడింది. అంటే ఒక మందిరం, యెరూషలేము మందిరం ఒకటే కట్టబడిందా? కాదు, మూడు మందిరాలు కట్టబడ్డాయి. ఇప్పుడు మూడవ ఆ రెండు మందిరాలు కట్టించబడ్డాయి. ఆల్రెడీ అవి కూల కూలవేయబడ్డాయి. ఇప్పుడు మూడవ మందిరం యెరూషలేములో మూడవ మందిరం అనేటువంటిది కట్టడానికి, నిర్మాణం జరగడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి యూదులు మూడవ మందిరం మూడవ మందిరం కట్టబడడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడే ఆ న్యూయార్క్ నుండి ఒక పెయ్యని తెచ్చారు. ఒక పెయ్యని తెచ్చి ముందు ఆ బలి అర్పించాలి ఆ పెయ్యను. ఆ పెయ్య ఎలా ఉండాలంటే అది మూడు సంవత్సరాలు నిండి ఉండకూడదు ఆ పెయ్యకి. తర్వాత దాని మీద ఎటువంటి మచ్చ ఉండకూడదు. అలాంటి ఆ పెయ్యని తెచ్చి దహించి వాళ్ళు ఏం చేస్తారంటే ఇక నిర్మాణం చేస్తారు. వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి యూదులు, మేము మూడు గంటల్లో మందిరాన్ని నిర్మిస్తా ఉన్నాం. మూడే మూడు గంటల్లో మందిరాన్ని నిర్మిస్తాం. మందిరం లేదు పాపం వాళ్ళు.
మందిరం లేదు యూదులకి. అందరూ వాళ్ళు ప్రార్థన చేసుకోవడం ఎక్కడ చేస్తున్నారు? వెయిలింగ్ వాల్ అనేటి ఒకటి ఒకటి ఉంటుంది. ఆ వాల్ దగ్గర నిలబడి ప్రార్థన చేసుకుంటారు. చూడండి, అటువంటి దౌర్భాగ్యం అనేటువంటి స్థితిలో ఉన్నారు ఇశ్రాయేలీలు. అయితే వాళ్ళు యెహోవా దేవుణ్ణి వాళ్ళు ప్రార్థిస్తారు. వాళ్ళు యేసుక్రీస్తుని వాళ్ళ దేవునిగా ఆరాధించరు. మాకు ఒక మెస్సియా వస్తాడు, ఆయనకి మేము మేము ఆయన్ని పూజిస్తాము, ఆయన్ని ప్రార్థన చేస్తాము, ఆయన మన మా కష్టాలన్నీ తీరుస్తాడు అని చెప్పేసి వాళ్ళ నమ్మకం అది. అయితే ఇక్కడ ఇశ్రాయేలు దేశంలో ఖచ్చితంగా మూడవ మందిరం అనేటువంటిది నిర్మించబడటం ఖాయం. ఆ నిర్మించబడినప్పుడు ఏంటి పరిస్థితి అంటే ఆ యుద్ధం అనేటువంటిది వస్తుంది, భయంకరమైనటువంటి యుద్ధం వస్తుంది, యుద్ధం అనేటువంటి వస్తుంది. ఎందుకంటే అక్కడ గోల్డెన్ డోమ్ అనేది ఒకటి ఉంది, ఆల్రెడీ మందిరం ఒకటి ఉంది అక్కడ. అది ఎవరిది? ముస్లిమ్స్ అది. ఆ ముస్లింలు అనేటువంటిది అది కొలదీయాలి, అది కొలలు చూస్తేనే అక్కడ మందిరం అనేటువంటి నిర్మాణం జరగాలి. దాని మీద మరి జరుగుతూ ఉన్నాయి, ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన అనేటువంటి ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే యెహోవా వాళ్ళు ప్రార్థించినప్పుడు వాళ్ళకి విజయం తప్ప అపజయం అనేటువంటిదే లేదు. ఇంతవరకు ఇశ్రాయేలు వాళ్ళకి విజయం తప్ప వారికి అపజయం అనేటువంటిదే దేవుడు వాళ్ళకి ఇవ్వలే. ఎందుకంటే వాళ్ళకి అంత విశ్వాసం, అంత విశ్వాసంతో వాళ్ళు ప్రార్థిస్తారు కనుక వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకించేదనో ఖచ్చితంగా వాళ్ళకి విజయాన్ని చేకూరుస్తారు. అంటే ప్రార్థనలో అంత గొప్ప ఆ, రక్షణ ఉంది, ఆశీర్వాదం ఉంది, ఆ తర్వాత శక్తి ఉంది. మనం కూడా మనం ప్రార్థన చేయాలి అంటే ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అంటే ప్రార్థనలో కొన్ని రకాలు ఉన్నాయి కదా. ఎన్ని రకాలు ఉన్నాయి? మొట్టమొదట రహస్య ప్రార్థన కదా. మీ గదిలోనికి వెళ్ళి రహస్యముగా నీ తండ్రికి ప్రార్థన చేయాలి. మరి ఆ రహస్యమందున్న చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు కదా. మన ప్రార్థన ఆలకిస్తాడు. మనం గదిలోనికి వెళ్ళి రహస్యంగా మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నెక్స్ట్ విజ్ఞాపన ప్రార్థన. ఆ విజ్ఞాపన విజ్ఞాపన ప్రార్థన అనేటువంటిది ఎలా ఉండాలంటే మనము ఆ దేవునికి ఏది అడగాలి, మనం ఈ దే దేన్ని విజ్ఞాపన చేయాలి అంటే మనం మన మనకు సంబంధించినటువంటి ఆస్తుపాస్తుల గురించో, లేకపోతే పదవుల గురించో, ఐశ్వర్యం గురించో, బంగారం గురించో, దీని గురించో దాని గురించో ప్రార్థన చేయకూడదు.
మనం మనం చేసే విజ్ఞాపన ప్రార్థన ఎలా ఉండాలంటే సంఘం గురించి చేయాలి, తర్వాత కుటుంబాన్ని గురించి చేయాలి, లేకపోతే సంఘ సమస్యల గురించి చేయాలి, లేకపోతే దేవుని వాక్యములో మరి ఆటంకాలు జరుగుతున్నాయి కదా, ఆ ఆటంకాలు జరుగుతున్నాయి. ఆ ఆటంకాలు అనేటువంటి అధిగమించేటువంటి విధంగా మనం ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. చాలామంది భక్తులు పా పాత నిబంధనలో చాలామంది భక్తులు ప్రార్థన చేశారు కదా. మరి హబక్కూకు ప్రార్థన చేశాడు, దానియేలు ప్రార్థన చేశాడు, యోసేపు ప్రార్థన చేశాడు, దావీదు ప్రార్థన చేశాడు కదా. మరి అందరు చాలామంది, అబ్రహాము ప్రార్థన చేశాడు, మోషే ప్రార్థన చేశాడు, వీరంతా దావీదు అందరూ కూడా, వీరందరి ప్రార్థన దేవుడు ఆలకించాడు కదా. ఆలకించి వాళ్ళకి గొప్ప రక్షణ దేవుడు అనుగ్రహించాడు. ఆ తర్వాత మరి ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన అనేటువంటిది ఎంతమంది చేస్తారు? చాలా తక్కువ మంది చేస్తుంటారు. ఎందుకంటే కొన్ని ఆరోగ్య పరిస్థితులను బట్టి ఉపవాస ప్రార్థన అనేటువంటిది చేయరు. కానీ మన సంఘంలో శుక్రవారం జువేట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంఘంలో శుక్రవారం జరిగింది. ఆ హోల్ నైట్ ప్రేయర్లు అనేటువంటివి కూడా ఉంటాయి. కొన్ని చర్చెస్లో అయితే ఇరవై ఒక్క రోజులు చేస్తారు. ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన చేస్తారు. మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తారు. వాళ్ళ మోకాళ్ళు చూస్తే ఆ మోకాళ్ళన్నీ కూడా నల్లగా అసలు కములు కట్టిపోయి ఉంటాయి. ఇంకా ఆ నొప్పి ఉండదు. వాళ్ళు వాళ్ళు అంటే గొప్ప విశ్వాసంతో ఆ మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తారు నైట్ అంతా. మరి వాళ్ళు ఎట్ట చేస్తారో తెలియదు. కానీ చాలా సంఘాల్లో ఉపవాస ప్రార్థన అనేటువంటిది రోజులు రోజులు తరబడి చేస్తూ ఉంటారు. కానీ మనకి అంత విశ్వాసం అనేటువంటిది లేదు. మనం చెప్తాం, బ్యాప్టిస్ట్ వాళ్ళు బా బాగా చెప్తారు, ఉపవాస ప్రార్థనలు చేయాలా, ఆ ప్రార్థన చేయాలా, ఈ ప్రార్థన చేయాలని చెప్తారు. కానీ ఆచరణలోకి మాత్రం జరుగుతుంది. అందుకని బ్యాప్టిస్టు సంఘాలు అనేటువంటివి ఈరోజు ఏంటంటే ముక్కలు ముక్కలు అయిపోయింది. ముక్కలు ముక్కలు అయిపోయి వేరే డినామినేషన్స్ వేరే డినామినేషన్ సంబంధించినటువంటివి ఎక్కువైపోయినాయి. ఎందుకంటే అక్కడ ఒక విధమైనటువంటి అట్రాక్షన్ కదా, వాక్యంతో పాటుగా ఇతర అట్రాక్షన్లు కూడా ఉన్నాయి, ఆకర్షించారు, ఆకర్షించబడుతున్నారు కూడా. కానీ ఎక్కడైతే ఎక్కువ ప్రార్థన, విశ్వాసము, వాక్యము అనేటువంటిది ఎక్కడైతే బాగుంటుందో అక్కడ ఆ సంఘమే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అన్ని సంఘాలు ఈరోజు ముఖ్యంగా మన బ్యాప్టిస్ట్ సంఘాలు అనేటువంటివి ఎందుకు ఈ విధంగా మరి పతనం అయిపోతున్నాయి అంటే ఆ కుటు ఆ సంఘంలో ఉండే ఏర్పడేటువంటి ఆ నాయకుల మధ్య ఐక్యత లేకపోవడం, నాయకుల మధ్య ఐక్యత లేకపోవటం వల్ల సంఘం అనేటువంటిది విచ్ఛిన్నం కాబడుతుంది. కాబట్టి మనము ఈరోజు ఈ మన అంశము, ఈ ప్రార్థన అంశం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇక్కడ ఏంటంటే ఏడవ అధ్యాయం రెండవ దిన వృత్తాంతములు గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం మనం చూసినప్పుడు అక్కడ ప్రార్థన గురించి చాలా చక్కగా వివరి, నా పేరు పెట్టబడిన నా జనులు, చూడండి, నా పేరు పెట్టబడిన నా జనులు. ఎవరు ఈ జనులు? నా పేరు పెట్టబడిన ఈ జనులు నా జనులు అనేటువంటిది అంటున్నారు అంటే ఎవరంటే విశ్వాసముతో ఎవరైతే దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఆయన నామములో ఎదుగుతారో అటువంటి వారే ఆయన ప్రజలు, ఆయన పేరు పెట్టబడినటువంటి వారు. అంటే పేరు ఉంటే సరిపోదు కదా. పేరు ఏదో మరి ఏషియానో యోబోనో లేకపోతే ఇజ్రాయేలు లేకపోతే ఇంకో ఇంకో పేరు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుకుంటే కాదు. ఆ పేరుకు తగ్గినటువంటి జీవితం ఉండాలి కదా. ఆ పేరు తగ్గట్టు జీవితం అనేటువంటిది ఉంటే అప్పుడు ఆయన ఆయన ప్రజలుగా మనం గుర్తింపు పొందుతాం. మన పేరు పేరుని బట్టి కాదు కదా, మన విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసముతోనే మనకి మరి రక్షణ అనేటువంటిది అనుకుంటుంది. ఆయన పేరు పెట్టుకోగల ఆయనలో ఉండాలి మనం. ఆయనలో ఆయన ఎప్పుడు కూడా ఆయన చెప్పినటువంటి వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడే మనము ఆయన బిడ్డలుగా ఉంటాము. ఆయన పేరు పెట్టబడినటువంటి వారంగా మనం గుర్తించబడు. మొట్టమొదటి ఏం చేయాలి? ఆయన పేరు పెట్టబడినటువంటి జనులుగా మనము ఉండాలి కదా. నెక్స్ట్ రెండవది ఏంటి ఇక్కడ? తమ్మును తాము తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలి కదా. తగ్గించుకోవడం అంటే మరి మన మన భాషలో మనం చెప్పాలంటే డాంబికంగా ప్రవర్తించకూడదు కదా. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే మాకు డ మాకు డబ్బు ఉంది, మాకు పదవి ఉంది, మాకు అధికారం ఉంది, మాకు పెద్ద మేడలు ఉన్నాయి, ఒక రెండు మూడు కార్లు ఉన్నాయి. ఇప్పుడు మన క్రైస్తవుల్లో కూడా చాలామందికి పెద్ద పెద్ద మేడలు, పెద్ద పెద్ద భవనాలు, కార్లు గేర్లు ఉన్నాయి. కానీ వాటి గురించి గర్వపడకూడదు, అతిశయపడకూడదు. గర్వం ముందు ఏమవుతుంది? నాశనం నడుస్తుంది. గర్వానికి ముందు నాశనం నడుస్తుంది. మన ఇష్టానుసారంగా నాకు అయ్యున్నాయిలే ఇయ్యున్నాయిలే అని కానీ నువ్వు మరి ఉన్న జీవించావు అనుకోండి, ఒకరోజు అవి పతనం అయిపోతుంది. ఏముండవు నువ్వు ఈ లోకంలో ఏది సంపాదించినా నువ్వు ఏది కూడా తీసుకెళ్ళలేవు. ఉంటాయి చెప్పు చెప్పుకోవడానికి ఉంటుంది. కానీ ఈ లోకంలో ఎప్పుడైతే నమ్మకమైనటువంటి మరి జీవితాన్ని నువ్వు కలిగి ఉంటావో అప్పుడు దేవుడు ఈ లోకంలో నీకు ఏది అవసరం కావాలో ఆయనకు తెలుసు కదా, అవన్నీ కూడా మీకు ఆయన అనుగ్రహిస్తాడు.
తప్పకుండా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ మనము ఏం చేయాలా? మనం తగ్గించుకోవాలి. మిమ్మల్ని తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. కాబట్టి మనం తగ్గించుకున్నట్లయితే మనం ఏమవుతాం? హెచ్చించబడతాం. దేవుని రాజ్యానికి మనం వారసులు అవుతాం. దేవునికి సన్నిధిలో మనము ఉండగలుగుతాం కదా. ఎప్పుడైతే దీన మనస్కులై మనం దేవునికి ప్రార్థించినప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన రాజ్యంలో మనల్ని చేర్చుకోవడానికి ఇష్టపడతాడు. మనము తగ్గించుకునేటువంటి ఆ ఆ అనుభవం అనేటువంటిది మనకి రావాలి. తర్వాత ఏం చేయాలి? తర్వాత ప్రార్థన చేయాలి. ఇందా చెప్పాం కుటుంబ ఆరాధన. కుటుంబ ఆరాధనలు ఈ మధ్య చాలా తగ్గిపోతున్నాయి. కుటుంబ ఆరాధనలు ఎక్కడ లేవు అసలు. నాకు తెలిసి కొన్ని కొన్ని చోట్ల మరి చేస్తున్నారు. కుటుంబ ఆరాధనలు ఉన్నాయి, లేవు అని చెప్పలేం, కానీ ఎక్కువ భాగం కుటుంబ ఆరాధనలు అనేటువంటివి లేకుండా పోయింది. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే ఖచ్చితంగా కుటుంబ ఆరాధన చేసిన తర్వాత అందరూ కలిసి భోజనాలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు కుటుంబ ఆరాధనలు అసలు ప్రార్థన అనేటువంటిది చాలా తక్కువ అయిపోయింది. ఏదో కొద్దిమంది విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారంటే మనం మన ప్రార్థన ఎలా ఉంటుందంటే అన్నీ ఉన్నాయనుకోండి ప్రార్థన చేస్తామా? ఏమి చేయ కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాం. కష్టం లేకపోతే అసలు దేవు దేవుడు ఉన్నాడా అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతాం. ఎవడో మనకి ఏదైనా బాధ వచ్చినప్పుడు లేదా కష్టం వచ్చినప్పుడు లేదా ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు అప్పుడు దేవుడు జ్ఞాపకం వస్తాడు, అప్పుడు ప్రార్థన చేస్తాం మనం. అన్నీ బాగున్నాయి, తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి వస్త్రం ఉంది, ఉండడానికి వసతి ఉంది, ఆ సకల సౌకర్యాలు ఉన్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది కదా. ఇవన్నీ ఉన్నప్పుడు దేవుని గురించి ఆలోచించు. ఎప్పుడైతే మనకి కష్టం వచ్చిందో అప్పుడు మాత్రమే మనం దేవుని గురించి ఆలోచిస్తాం. కాబట్టి అలా కాదు, ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి. యోబు ప్రార్థన చేశాడు, సమస్తం కోల్పోయాడు కదా. యోబు సమస్తం కోల్పోయినప్పుడు ఆయన భార్య కూడా ఇంకా నువ్వు దేవుణ్ణి పట్టుకొని వేలాడుతున్నావు ఏంది, దేవుణ్ణి విడిచిపెట్టవా అన్నప్పుడు ఆయన ఏం చెప్పాడు? యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని పోయిను, యెహోవా నామమునకు స్తుతి కలుగును కాక. ఆయన ఇచ్చాడు, ఆయన మళ్ళా తీసుకునేవాడు. ఆయన ఏం చేస్తాడు? తీసుకున్న దానికంటే రెండింతల ఆశీర్వాదాలు అనుగ్రహించాడు. అలా ఉంటుంది దేవుడు. దేవునికి మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. యోసేపు యోసేపుని అన్నదమ్ములే అమ్మేశారు కదా, తల్లిదండ్రులు విడిచిపెట్టారు. మరి యోసేపుని దేవుడు దావీదు దావీదు విషయంలో దావీదు ఏం చేయాలి? సౌలు బా సౌలు కుమార్తెను చేసుకోవాలనుకున్నాడు. సౌలు కుమార్తెను చేసుకోవాలని దేవునికి విజ్ఞాపన చేశాడు. కానీ దేవుడు ఏం చేశాడు? అరే నువ్వు దావీదు సౌలు రాజు యొక్క కుమార్తెను చేసుకోవడం ఏంది, నువ్వు నా దేశానికి నిన్ను రాజుగానే నేను నియమిస్తానని దేవుడు వాగ్దానం చేసి దావీదును రాజుగా నియమించాడు. ఒక గొర్రెల కాపరి కదా, గొర్రెలు కాసుకునేటువంటి దావీదును రాజుగా చేశాడు. అంటే ఆ దేవుడు ఆ అంత శక్తి ఆ ఉంటుంది. మరి ఊహించలేవు. పౌలు శిలలు కదా చెరసాల్లో ఉన్నారు. చెరసాల్లో ఉన్నప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించారు. హబక్కూకు కదా, చాలామంది ప్రార్థన చేశారు, వారి ప్రార్థన దేవుడు ఆలకించారు. ఆ తర్వాత ప్రార్థన చేసి నన్ను వెతకాలి, ఆయన్ని వెతకాలి కదా. ఆయన వెతికినప్పుడు ఖచ్చితంగా ఆ వెతికేటువంటి దానిలో మనం నిర్లక్ష్యంగా ఉంటాం కదా. ఏడో ఏడో అది మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఏముంది? అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెదకుడి మీకు దొరుకును. ఖచ్చితంగా దొరుకుతుంది కదా. వెదకని వెతికినప్పుడు మనకు దొరుకుతుంది. అంటే ఎలా టార్చ్ లైట్ వేసుకొని వెతకటమా? టార్చ్ లైట్ వేసుకొని అది కనపడకపోతే దాన్ని వెతికినట్టు వెతకటమా? కాదు కాదు, అలా వెతకడం కాదు. గొప్ప నిరీక్షణతో దేవుడు మనకు మనం ప్రార్థన ఆలకించి మనల్ని ఆయన ఆయన్ని వెతికేటువంటి ఆ విధము అది తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆల తప్పకుండా ఆలకిస్తాడు.